టాలీవుడ్ ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు సినిమా వస్తుందంటే ఇక థియేటర్లో పూనకాలు వస్తూ ఉంటాయి అభిమానులకు. ఇక కేవలం ఎన్టీఆర్ ఫ్యాన్సే కాకుండా సినీ ప్రియులంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమా కోసం ఎంతోగానో ఎదురుచూశారు. ఇక ఇండియా వైడ్గా ఉన్న ప్రేక్షకులంతా కూడా తను నటిస్తున్నటువంటి సినిమా వచ్చి
దాదాపుగా 6 ఏళ్లు సోలో హీరోగా వచ్చి అవుతుంది కాబట్టి ఈ సినిమా కోసం 1000 కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సినిమా థియేటర్లో మాత్రం
హౌస్ఫుల్ బోర్డులు పెట్టడమే కాకుండా చాలా సందడి వాతావరణం నెలకొంటూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించడానికి సినీ సెలబ్రిటీలు సైతం కూడా క్యూ కడుతూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క సినిమా అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న సినీ సెలబ్రిటీలకు కూడా ఎక్కువ ఇష్టమనే చెప్పాలి. ఇక అందులో భాగంగానే ఇక ముఖ్యంగా చెప్పాలంటే అక్కినేని నాగార్జున గారి కంటే ఇక జూనియర్ ఎన్టీఆర్ అంటే అమితమైన ఇష్టం. ఎందుకంటే తన తండ్రి గారు అయినటువంటి హరికృష్ణ గారు, అదేవిధంగా నాగార్జున గారు ఎప్పుడు కూడా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటారు. ఇక నాగార్జున గారు హరికృష్ణ గారిని అన్న అని ప్రేమగా పిలవడమే కాకుండా ఇక మరెవరిని పిలవని అలాంటి నాగార్జున గారు హరికృష్ణ గారిని మాత్రమే పిలుస్తూ ఉంటారు. అలాంటి హరికృష్ణ గారి యొక్క అబ్బాయి కాబట్టి ఎన్టీఆర్ గారి పైన కూడా మక్కువ ఎక్కువగానే ఉంటుంది మరి. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సినిమాను వీక్షించడమే కాకుండా థియేటర్లో చూసి ఫుల్ ఎంజాయ్ చేశారట నాగార్జున గారు. నాగార్జున గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఎన్టీఆర్ గారి నటన అద్భుతంగా ఉంది అని చెప్పడమే కాకుండా ముఖ్యంగా చెప్పాలి అంటే విఎఫ్ఎక్స్ కానీ, అదేవిధంగా ఆ సముద్ర బ్యాక్ డ్రాప్లో తీసిన ఆ యొక్క విజువల్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అదిరిపోయిందని చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా ఆ యొక్క షార్క్ సీను అయితే థియేటర్లో మాత్రం గూస్ బంప్స్ వచ్చేలా కనిపిస్తుందని చెప్పడం జరిగింది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ గారు ఫైట్ చేస్తున్న కొన్ని యాక్షన్ సీన్స్లో భాగంగా ఆ యొక్క మూడ్ను ఫుల్ఫిల్ చేసే అటువంటి సీన్ కూడా ప్రేక్షకుల్ని చాలా అద్భుతంగా ఉంది అని కట్టిపడేసేలా చేసింది థియేటర్లో. మరి అలాంటిది చాలా అద్భుతమైన సన్నివేశాలు కానీ, అదేవిధంగా డైలాగులు కానీ ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా పేలాయని సందర్భంగా నాగార్జున గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇక ఈ వీడియో ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉండడమే కాకుండా ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు ఇటు అక్కినేని ఫ్యాన్స్ కూడా ఈ వీడియో తెగ లైక్ చేస్తున్నారు మరి. అయితే ఈ మేరకు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు వైరల్గా మారింది.